అరెస్ట్ చేయాలి ఎస్సీ ఎస్టీ కేసులో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసులో నిందితులను వెంటనే సస్పెండ్ చేయాలి. పరిగి తాండూరు డిఎస్పీని వెంటనే అరెస్ట్ చేయాలి. దళితులపై దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. కోడంగల్, తాండూరు, పరిగిలో దళితులపై దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. పూడూరు, కోడంగల్, పరిగి, తాండూరులో దళితులపై దాడి చేసిన నిందితులను వెంటనే. దళిత ప్రజా సంఘాల ఐక్యత. సస్పెండ్ చేయాలి పరిగి తాండూరు డిఎస్పీని వెంటనే. ఎస్సీ ఎస్టీ కేసుల పట్ల మాట్లాడకపోతే దుర్భాషలాడిన ఎస్పీని సస్పెండ్ చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసులో మాట్లాడకపోతే ఇబ్బంది పెట్టిన ఎస్పీని సస్పెండ్ చేయాలి. దళితులను ఇబ్బంది పెట్టిన ఎస్పీని సస్పెండ్ చేయాలి. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి తాండూరు మండలము, అలాగే యాలాల మండలము, కోడంగల్ మండలము, అలాగే పరిగి పక్కన పూడూరు మండలంలో ఉన్నటువంటి దళితుల భూములు అనేక మంది పెద్దదారు కబ్జా చేశారు. రోడ్డు పేరుతో ఒకరు, గుడిలోకి రానియకుండా ఒకరు, శ్మశాన వాటికను దువ్వేశారు. ఈ పక్కన మన పూడూరు మండలంలో ఆ గ్రామం లోపల దళితుల భూమి వాళ్ళు రెండు నెలలు ఊరు వేరే ఊరికి పోయిన సందర్భంగా ఊరు అగ్రకుల పెత్తందారులు వాళ్ళ భూమి కబ్జా చేసి వాళ్ళ మీద కొట్టారు, దాడి చేశారు, చంపే ప్రయత్నం చేశారు. అక్కడ పూడూరులో ఎస్ఐ గారు ఇప్పటిదాకా దాని మీద కేసు చేయలేదు. కానీ ఇక్కడ తాండూరులో కూడా, యాలాల్లో కూడా ఇట్లా మన జిల్లాలో చాలా ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇబ్బంది పెడతా ఉంటే దాని మీద ఇప్పటికీ మూడు నెలలు గడుస్తూ ఉంది. దాని మీద పరిగి డిఎస్పీ గారు, తాండూరు డిఎస్పీ గారు విచారణ చేయకుండా, అరెస్ట్ చేయకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. నామకేవతి అట్రాసిటీ కేసులు పెట్టారు, కానీ అరెస్ట్ చేయలేదు. ఇప్పటికీ ఆ ఇబ్బందులు కొనసాగుతూ ఉన్నాయి. దాని మీద ఈరోజు ఎస్పీ గారికి ఇది రెండోసారి కలవడం, కలవనికి పోతే ఎవరు రావద్దు ఆఫీసు కానీ ఈరోజు గంటేసిన పరిస్థితి ఉంది. మేము నాయకులము, ప్రజాసంఘ నాయకులము, దళిత ప్రజాసంఘ నాయకులు వచ్చామని చెప్తే కూడా ఆయన మీరంతా బయటికి వెళ్ళిపోండి అని చెప్పి ఈరోజు ఎస్పీ మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఎస్పీని ఎంబడి సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము ఈరోజు రైతు సంఘ తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ దళితుల మీద దాడి నిందితులను ఎంబడి అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే దీని మీద పెద్ద ఎత్తున అవసరమైతే జిల్లా వ్యాప్తంగా పోస్టర్ వేసి ఆందోళన చేసి అవసరమైతే ఎస్పీ మీద, డిఎస్పీల మీద ఐజీకి, ముఖ్యమంత్రికి కంప్లైంట్ ఇస్తామని ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు దీన్ని ఉద్దేశిస్తూ కేవీపీ జిల్లా కార్యదర్శి మన MALKAIAH గారు మాట్లాడతారు.
ఓకే మిత్రులారా, ఈరోజు KVPS ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లాలో జరుగుతున్న దాడులపైన, దౌర్జన్యాలపైన ఎస్ఎస్ నిందితులు అరెస్ట్ చేయాలని ఎస్పీ గారిని కలవడానికి వెళ్తే ఎస్పీ గారు ప్రజాసంఘ నాయకులు మీరు లోపలికి రావాలనేటువంటి దురుద్దేశంతో మాట్లాడినటువంటి జిల్లా ఎస్పీ గారు ఎస్పీ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే మన వికారాబాద్ జిల్లాలో పూడూరు మండలం కానీ, కోడంగల్లు కోడంగల్, యాలాలు, తాండూరు, బషీరాబాదు ఈ రకంగా వికారాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున దాడులు జరగడంలో దాడులు దౌర్జన్యం జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వం కానీ, జిల్లా అధికారులు కానీ, పోలీసు అధికారులు కానీ పూర్తిగా నిమ్మకు నీరుతున్నట్టు వ్యవహరిస్తూ వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే పూడూరు మండలంలో ఒక గ్రామంలో, మామిడిపల్లి గ్రామంలో ఒక దళిత దళిత యువకుని గొడ్డలతోటి కొట్టి చేతి నరికితే కూడా ఇప్పటికి కూడా శనిగములు పిఎస్లో కనీసం ఎఫ్ఐఆర్ చేయడం సందర్భం కనిపిస్తూ ఉంది. ఈ రకంగా వికారాబాద్ జిల్లాలో ఈ సమస్యలపై ఇప్పటికీ రెండు మూడు దఫల నుండి ఎస్పీ గారు కావడం జరిగింది. కానీ ఎస్పీ గారు మాత్రం పక్షపాత ధోరణితోటి దళితులపైన వివక్ష చూపిస్తూ దళిత నాయకులపైన దురు దురుద్దేశంగా మాట్లాడుతూ ఉన్నటువంటి ఎస్పీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ ఇస్తున్నాం. తక్షణమే వికారాబాద్ జిల్లా ఎస్పీ పైన హెచ్ఆర్సీ కంప్లీట్ చేస్తాం, ఎస్ఎస్సీ కమిషన్ కమిషన్ కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఈ రకంగా ఎస్ఎస్సీల పైన దాడులు చేస్తే ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పోలీసు అధికారులు ఎందుకంటే ఈరోజు ప్రజల కోసం పనిచేస్తా పనిచేస్తామని చెప్ప చెప్పుకుంటే రోజు కేవలం అధికార పార్టీ నాయకులు కానీ రాజకీయ నాయకులకు తొత్తులు వ్యవహరిస్తా ఉన్నారు. తక్షణమే ఈ పరిగి కానీ పరిగి తాండూరు కోడంగల్ డిఎస్పీల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వికారాబాదు ఎస్పీ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకొని నా బాధితులకు న్యాయం చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, మన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బుగ్గన గారు మాట్లాడతారు.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా దళితుల సమస్యలు పరిష్కరించాలని, దళితుల మీద దాడులు చేసి దౌర్జన్యాలు పూనుతున్నటువంటి వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఆ విధంగా ఇప్పటికే నిర్లక్ష్యం చేస్తారని, అంటే కింది స్థాయిలో సమస్య పరిష్కారం కావట్లేదు కాబట్టి జిల్లా యంత్రాంగం, జిల్లా ఎస్పీ గారు ఉన్నారు, న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు ఎస్పీ కార్యాలయానికి బాధితులు వస్తే, ప్రజా సంఘాల నాయకులు వస్తే ఈరోజు దాన్ని పెడచెవిన పెడుతూ గంటల తరబడి వెయిటింగ్ చేసుకోవడానికి వెయిటింగ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ప్రజా సమస్యలు గాలి వదిలేసే విధంగా ఈరోజు ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు పనిచేస్తున్నారని తెలపడం కోసం ఒక నిదర్శనంగా ఈరోజు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దళితులు అంటేనే వివక్ష చూపుతున్నటువంటి సమాజంలో ఒక ఎస్పీ గారు కూడా వివక్ష చూపడం చాలా దుర్మార్గం. కాబట్టి వెంటనే సమస్యల పరిష్కారానికి ఎస్పీ గారు కృషి చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరైనా
నా పేరు బసవరాజ్, మా చెంగేశ్వర్. ఈ మొన్న మూడు నెలల నుంచి డిఎస్పీ కానీ ఎస్ఐ కానీ పట్టించు ఎస్ఐ మంచిగా పట్టించుకోవాలి, డిఎస్పీ పట్టించుకోకుండా ఎస్పీ దగ్గరికి వస్తుంటే మమ్మల్ని పట్టించుకోకుండా బయటికి జనరేషన్ ఈరోజు పట్టించుకుంటాం పట్టించుకుంటాం కానీ ఎవరిని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. మా మాట్లాడడానికి పోతే రెస్పాన్స్ లేదు మాకు. దయచేసి మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ నువ్వు ఇక్కడ ఇక్కడికి రావా, ఇక్కడ ఇక్కడికి రా.
ఆ చేత అంతా చూపి ఆ ఫోటోలు
ఏం జరిగింది చెప్పు, చూపి మాట్లాడు. ఏమని నీ ఊరు పేరు ఏమని చెప్పు.
మాది రేగడి మామిడిపల్లి సార్. రేగడి మామిడిపల్లి జూలై జూలై జూన్లో ఎనిమిది తారీఖు గొడవ అయింది. జూన్లో చంద్రబాబు పిఎస్లో కంప్లైంట్ ఇస్తే ఏం రెస్పాన్స్ లేదు. మా మా హాస్పిటల్ పోయిన హాస్పిటల్ పోయిన తర్వాత
ఏమైంది ఈడ?
దెబ్బ గొడవలతో కొట్టింది, పారతో కొట్టి రెడ్డిలు రెడ్డిలు సంగారెడ్డి, లింగారెడ్డి, మహేందర్ రెడ్డి, ఎల్లారెడ్డి, రేగడి మామిడిపల్లి, గూడూరు మండలం, చెంగల్ పిఎస్.
ఎవరు కొట్టిర్రు? ఏం పేరు? యా ఊరు? రేగడి మానుపల్లి. ఏ మండలం? పూడూరు మండలమా? ఇంకా కేసు కాలేదా?
కేసు కాలేదు సార్.
ఓకే ఓకే.
సోదరులారా, నా పేరు బుస్సచంద్రయ్య. నేను సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు దుర్మార్గంగా మన నాలుగు డివిజన్ల లోపల వికారాబాద్ జిల్లాకు నాలుగు డివిజన్లు ఉన్నాయి. నాలుగు డివిజన్ల లోపల ఇరవై మండలాలు ఉంటాయి. వికారాబాద్ జిల్లాకు ఇరవై మండలాల లోపల ప్రతి గ్రామం లోపల ఏదో ఒక ఊరు లోపల దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క గవర్నమెంట్ లోపల చాలా దుర్మార్గంగా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం. కాబట్టి పరిగి డిఎస్పీ కానీ అలాగే తాండూరు డిఎస్పీ కానీ వివక్షత చూపుతున్నారు దళితుల మీద అనేటటువంటిది మాకు అర్థమవుతుంది. అలాగే ఎవరు బలం ఉన్నదో వాళ్ళు చెప్తే వాళ్ళ కోసం పని చేస్తున్నారు, కానీ వీళ్ళు పేదల కోసం పని చేయట్లనే పని చేయట్లేదు అనేటటువంటిది అనిపిస్తుంది. కింది స్థాయి ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పీ కానీ ప్రతి ఒక్కరు కూడా పేదల కోసం పనిచేయట్లేదు ఈ వికారాబాద్ జిల్లా లోపల అనిపిస్తున్నది. ఉన్న వాళ్ళకు ఊడిగం కడుతున్నారు అనేటటువంటి పరిస్థితి తెలుస్తున్నది. ఇప్పుడే ఎస్పీ గారిని మా బాధలు చెప్పుకుందామని పోతే ప్రజా సంఘాలుగా మీరందరూ కూడా బయటికి వెళ్ళిపోయిన ఒక జిల్లా ఎస్పీ గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చి బయటికి పంపడం చాలా దుర్మార్గం. ఈరోజు ఈ జిల్లా వికారాబాద్ జిల్లా కలెక్టర్.